కన్యా రాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అయిపోతారు. అలానే కాకుండా మీకు రెండు కోరికలు తీరబోతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కన్యా రాశి వారి గురించి మనందరికీ తెలిసిందే కదా, చాలా మంచి వ్యక్తులు, అలానే కాకుండా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరేంటంటే గనక ఎప్పుడు కూడా అండి సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వీరేంటంటే ఎప్పుడు కూడా అండి అంటే గొడవలు కాకుండా వీళ్ళేంటంటే సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. బాగా లైఫ్లో ఎదగాలని కూడా పట్టుదలగా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. కన్యా రాశి వారు ఏంటంటే కనుక మంచి వారికి మంచితనం, చెడు వారికి చెడుతనంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీళ్లతో ఎంత మంచిగుంటే అంత మంచిగా వీళ్ళు ఏంటంటే కనుక ప్రవర్తిస్తారు. వీరితో ఎంత చెడుగుంటే అంత చెడుగా ఏంటంటే కనుక ప్రవర్తిస్తారు. గొడవలు అంటే వీళ్లకు చాలా భయం అని చెప్పొచ్చు. గొడవలతో చాలా దూరంగా ఉంటారు. ఎంతసేపైనా ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటారు, ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారు. అల్లకల్లోలం కాకుండా ఏంటంటే సుఖ సంతోషాలతో ఉండాలి అని అన్నట్టుగా చూస్తూ ఉంటారు. కానీ కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కన్యా రాశి వారండి ఎవరితోనైనా సరే స్నేహం చేస్తే వారిని ఎప్పుడు కూడా లైఫ్లో మర్చిపోరు, వదిలిపెట్టారండి. ఎంత దూరంలో ఉన్నా సరే వారితో కాంటాక్ట్లో ఉండటం కానీ, లేదంటే కనుక వారి కోసం ఏదో ఒకటి చేయటం కానీ, ఆపదలో ఉంటే ఎవరైనా సరే ఆదుకోవటం కానీ ఇలా చేస్తూ ఉంటారనమాట. కన్యా రాశి వారి యొక్క గుణగణాలు అంటే నచ్చి, కన్యా రాశి వారి యొక్క మాట తీరు కావచ్చు, పద్ధతి కావచ్చు, ఇదంతా కూడా నచ్చి కొంతమంది ఏంటంటే కనుక వీరితో స్నేహం చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ కన్యా రాశి వారికి ఏంటంటే కనుక బంధువర్గం ఎక్కువగానే ఉంటుంది, ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరి మాట వల్లనే ఏంటంటే కనుక కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారని చెప్పొచ్చు. చూడటానికి ఏంటంటే కనుక చిన్న పిల్లలాగా ఉంటారండి. ఒక ముప్పై ఏళ్ళు వచ్చినా సరే వీళ్ళు ఏంటంటే కనుక ఒక పదిహేను ఏళ్ళు, పదహారేళ్ళలాగా కనిపిస్తూ ఉంటారనమాట. చాలా చిన్నగా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. అలా ఏంటంటే కన్యా రాశి వారు అంటే ఒక కన్యలాగా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇలాగే ఉంటూ ఉంటారనమాట. ఎంత ఏజ్ వచ్చినా కానీ వాళ్ళ ఏజ్ అనేది కనిపించదనమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే మనసులో చాలా సందేహం ఉంటుందండి, అంటే అనుమానం అనమాట. కానీ అది బయటికి పడకుండా ఏంటంటే కనుక మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరికి అంటే పరిశీలిస్తారండి. ఏదైనా సరే అది పని కావచ్చు, వస్తువు గురించి కావచ్చు, ఏదైనా వివరణ కావచ్చు, ఏంటంటే కనుక దాని గురించి లోతుగా పరిశీలించి దాని గురించి తెలుసుకున్న తర్వాత ఏంటంటే కనుక వీరు పనిని మొదలు పెట్టడం కానీ, ఆ వస్తువుని కొనటం కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ని స్టార్ట్ చేయటం కానీ చేస్తూ ఉంటారనమాట. ఏది కూడా ఆలోచించకుండా, ఏది కూడా తెలియకుండా చెయ్యరండి. ఏదో చేద్దాము మోసపోదాం అన్నట్టుగా కాకుండా మంచి చెయ్యాలి, చెడు చెయ్యకూడదు, లాభం పొందాలి అని కోరుకునే రకం ఈ కన్యా రాశి వారు. కన్యా రాశి వారు ఏంటంటే కనుక మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు భగవంతుడు ఏంటంటే కనుక చాలా కష్టాలు ఇస్తూ ఉంటాడు, బాధలు ఇస్తూ ఉంటాడు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారండి. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా అధైర్యపడకుండా ధైర్యంగా ఏంటంటే కనుక అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ధైర్యంగా అంటే ఎదుర్కొంటూ ఉంటారు. ఏ సమస్య అంటే ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఏంటంటే కనుక ఎదుర్కొనే అంత సత్తా వీరికి ఉంటుందన్నమాట. కన్యా రాశి వారండి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఎవరైనా చిన్న మాట అయినా సరే పడరండి. ఎందుకంటే కంటతడి పెట్టుకుంటారు, చాలా సెన్సిటివ్ అనమాట. వీళ్ళు కూడా ఎవరిని ఏమనరు, ఎవరైనా వీరిని ఏమన్నా అంటే మాత్రం ఖచ్చితంగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఎంత ఎంత ఉండాలో, ఎవరితో ఎంతగా అంటే మాట్లాడాలో వీళ్ళకు బాగా తెలుసుంటుంది. ఎవరి ముందు ఏం మాట్లాడాలో కూడా తెలుసుంటుంది అనమాట. వీళ్ళలో ఉండే టాలెంట్ వీళ్ళు గుర్తించుకొని, కానీ ఎదుటి వాళ్ళలో ఉండే టాలెంట్ మాత్రం వీళ్ళు ఏంటంటే కనుక బాగా గుర్తు గుర్తిస్తారు. అలానే కాకుండా వాళ్ళ టాలెంట్లు ఏంటంటే కనుక వీళ్ళు అంటే చెప్తూ ఉంటారు, నీకు ఈ టాలెంట్ ఉంది కదా, నువ్వు ఈ పనిని చేసుకో, నువ్వు బాగుపడతావు, ఇలా చేసుకుంటే నువ్వు ముందుకు వెళతావు, ఈ విధంగా చేసుకోవటం వల్ల నీకు మంచి జరుగుతుంది అన్నట్టుగా ఏంటంటే కనుక ఈ కన్యారాశి వారండి వాళ్ళకి ఏంటంటే కనుక మంచిగా సలహాలు ఇస్తూ ఉంటారని చెప్పొచ్చు. కన్యారాశి వారికి ఏంటంటే కనుక చెప్పాలంటే ఎప్పుడండి ఏదో ఒక సమస్య వస్తుందన్నమాట. అనారోగ్య సమస్యలు మాత్రం ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారండి. కన్యారాశిలో మ్యాక్సిమం ఏంటంటే కనుక నరాల బలహీనత కావచ్చు, లేదంటే కనుక ఎక్కువగా అంటే దంతాలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, కాళ్ళు చేతులు బాగా లాగటం అంటే ఐరన్ తక్కువగా ఉండటం, ఇలాంటి సమస్యలను ఏంటంటే కనుక ఈ కన్యారాశి వారు ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఏడుస్తూ ఉంటారండి. నా ఆరోగ్యం బాగాలేదు, నాకు ఇబ్బందులు ఉన్నాయనుకుంటారు, కానీ బయటికి చెప్పుకోరు. నలుగురికి తెలిస్తే నవ్వుకుంటారన్నట్టుగా మనసులోనే దాచుకుని కొంచెం ఏంటంటే కనుక కుంగి కృషించిపోతారని చెప్పొచ్చు. కానీ ఎక్కడ ఎంత అంటే సమస్య వచ్చినా కానీ వీరి పనులు మాత్రం అస్సలు కూడా ఆపరండి. ఒంటిని ఇంటిని ఏంటంటే కనుక చక్కగా అలంకరించుకుంటారండి. ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి, మంచిగా డ్రెస్అప్ చేసుకోవాలి. వీళ్ళు అంటే డ్రెస్ కూడా ఏంటంటే కనుక వీరి డ్రెస్ తీరు కూడా బాగుంటుందండి. చూడగానే ఏంటంటే కనుక నీట్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కన్యారాశి వారు మంచి మనస్ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకునే రకం, ఎవరికైనా ఏదైనా జరిగితే నాకే జరిగిందని కంటతడి పెట్టుకుంటూ ఉంటారు. అందరినీ కూడా ఏంటంటే కనుక ఎప్పుడు ఆదరిస్తూ ఉంటారండి. నువ్వు చీ అన్నట్టుగా అలా ఏంటంటే కనుక దూరం పెట్టడం ఇలాంటివి చెయ్యరండి. మోసపోయినప్పటికీ కూడా ఆ వ్యక్తిని అంటే క్షమించే గుణం ఈ కన్యారాశిలో ఉంటుందని చెప్పొచ్చు. పోనీలే వాళ్ళు కూడా పాపంలే అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారు. ఏదైనా సరేనండి, హెల్ప్ వీళ్ళతో ఎవరికైనా హెల్ప్ పడితే మాత్రం ఖచ్చితంగా ముందుంటారు, హెల్ప్ చేస్తారు, వాళ్ళని ఒక దారిలో ఉంచుతారు. అలానే కాకుండా స్నేహపరంగా కూడా మంచి హెల్పింగ్ అంటే వ్యక్తులని చెప్పొచ్చు. హెల్పింగ్ నేచర్ని కలిగి ఉంటారు వీళ్ళు. అంటే వీళ్ళు కూడా ఒక పద్ధతిగా ఒక విధానంగా ఉంటారు. వీళ్ళ పిల్లల పెంపకం కూడా అండి చెప్పాలంటే పెంపకం కూడా బాగుంటుందన్నమాట. కన్యారాశి వారు ఏంటంటే కనుక నలుగురు అంటే నలుగురిలో మంచి పేరు ప్రతిష్టతను కలిగి ఉంటారు, మంచి ప్రతిభను కలిగి ఉంటారు, మంచి టాలెంట్ అనేది వీళ్ళలో ఉంటుంది. అలానే కాకుండా వీరేంటంటే కనుక చాలా చూడ చక్కగా కూడా ఉంటారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీకు ఈ మూడు రోజులు కూడా బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. రెండు కోరికలు ఖచ్చితంగా తీరబోతున్నాయి. అలానే కాకుండా ఫైనాన్షియల్గా కూడా మీకు బాగుంటుందని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే కనుక ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి, లేదంటే అనారోగ్య అంటే అనారోగ్య బారిన పడతారనమాట. అనారోగ్యం అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏంటంటే కనుక ముఖ్యంగా మనం కనుక గమనించుకున్నట్టయితే కన్యారాశి యొక్క స్త్రీల పరంగా మనం చూసుకున్నట్టయితే, పురుషుల పరంగా మనం గమనించుకున్నట్టయితే ఎక్కువగా ఏంటంటే కనుక లో జ్వరం రావటం, అంటే లోపలి జ్వరం అంటాం కదండి మనము, లో జ్వరం రావటం, కొంచెం బీపీ ఏంటంటే కనుక తగ్గిపోవటం, అంటే స్కిన్ ఎలర్జీ అనేది రావటం, అంటే చేత కాకపోవటం, నీరసంగా ఉండటం, ఎంత తిన్నా కానీ ఆకలి అనిపించటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. కీళ్ళ నొప్పులు ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయని చెప్పొచ్చు. కాబట్టి సమయానికి ఆహారం తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి, మంచిగా నీళ్లు తీసుకోండి. అలానే కాకుండా ఆలోచన పక్కన పెట్టండి. కొన్ని కొన్నిసార్లు భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడండి. అన్నిసార్లు మనదే టైం నడుస్తుంది అనుకోకూడదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక భగవంతుడు మనని పరీక్షిస్తూ ఉంటాడు. ఎలా అంటే కనుక ఈ మనిషి ఎంత తట్టుకోగలుగుతాడు, ఈ మనిషి ఎంత అంటే నాతో పోరాడగలుగుతారన్నట్టుగా భగవంతుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. భగవంతుడు పరీక్షించినప్పుడు అన్ని సమస్యలు బాధలు వస్తూ ఉంటాయండి. దానికి మనం భయపడకూడదు. మళ్ళీ తిరిగి ఏంటంటే కనుక ఆ భగవంతుడే మనకు మంచి చేస్తాడు. కాబట్టి ఎక్కడ కూడా నిరుత్సాహపడిపోకండి. మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి అన్నట్టుగా పదే పదే ఆలోచించకండి. దానికి తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక సొల్యూషన్ని వెతుక్కోండి. అంటే సొల్యూషన్ సొల్యూషన్ ఏంటంటే కనుక వెతుక్కోండి. చక్కగా అనారోగ్య సమస్యల్ని తొలగించుకోండి. ఏదైనా పెద్దగా అనారోగ్యం వస్తే ఖచ్చితంగా వైద్యులని సంప్రదింపులు చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకండి నరదిష్టి ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా ఈ కన్యారాశి వారి ఎదుగుదలను ఆపాలని ఎంతమంది ప్రయత్నిస్తారు అండి. చెప్పాలంటే వీరి బంధువర్గంలో కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, చాలా మంది కూడా అండి ఏంటంటే వీళ్ళ ఎదుగుదలను ఆపాలి, వీళ్ళు ఎదగకూడదు, వీళ్ళు ఎదిగితే ఏంటంటే కొంతమందికి నచ్చదండి, కొంతమంది చాలా కుళ్ళుకుంటూ ఉంటారు. కన్యారాశి వారు ఎప్పుడు కూడా పై స్థాయిలోనే ఉంటారండి. ఉన్న కాడికి కూడా ఏంటంటే కనుక సంతోషంగా సుఖంగా అంటే ఉన్న దాంట్లో సర్దుకునే రకం ఈ కన్యారాశి వారు. కానీ కొంతమందికి ఏంటంటే కనుక నచ్చదు. వీళ్ళు పేదరికాన్ని అనుభవించాలి, వీళ్ళని తొక్కేయాలన్నట్టుగా కొంతమంది కాసుకుని కూర్చుంటారు. వీళ్ళు కొంచెం బాగా బ్రతుకుతూ చూసి ఓర్వలేక దిష్టి పెట్టడం, అలానే కాకుండా ఇబ్బందికి గురి చేయటం, లేనిపోనివి చెప్పి వీళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. వీరి చుట్టుపక్కలే ఉంటూ ఉంటారు, ఎక్కడో ఏముండరనమాట. చుట్టుపక్కలే ఉండేసి వీళ్ళని చాలా బాధ పెడుతూ ఉంటారండి. కాబట్టి అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కన్యారాశి వారు సామాన్యంగా ఏది కూడా నమ్మరండి. ఎవ్వరి విషయాలు కూడా ఏంటంటే కనుక పెద్దగా పట్టించుకోరు, నమ్మరు. అంటే సమాజం ఎట్టుపోతే నాకేంటి అంటే సమాజం గురించి నాకేం అవసరం, నేను అంటే సంపాదించుకోవాలి, నేను బాగుండాలి, నాతో పాటు నలుగురు బాగుండాలి, అంతేకాని వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు అనేది మాత్రం వీళ్ళు పట్టించుకోరనమాట. ఎవరి లైఫ్ వాళ్ళది అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారు. ఇక కన్యారాశి వారు ఏంటంటే కనుక చుట్టుపక్కలే శత్రువులు చాలా ఎక్కువగా ఉన్నారండి. వాళ్ళతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మీకు అతిపెద్ద శత్రువు మాత్రం ఏ లెటర్ వ్యక్తులు అని చెప్పొచ్చు. ఈ లెటర్ వ్యక్తులతో ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా ఉంటే మీకే మంచిదనమాట. ఆ తర్వాత మీకైతే అనారోగ్య సమస్యలు వస్తాయి, వాటికి తగు పరిష్కారం అంటే పరిష్కారాలు చూసుకోండి, అంటే వెతుక్కోండి. ఖచ్చితంగా అనారోగ్యాన్ని తొలగించుకోండి. అనారోగ్యం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వృత్తిపరంగా బాగుంటుంది, వ్యాపారపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది. మంచి అంటే పెట్టుబడులకు మంచి అవకాశాలు అంటే ఇప్పుడు కలిగే సమయం అని చెప్పొచ్చు. పెట్టుబడులకు మంచి సమయం అన్నమాట. పెట్టుబడులు పెడితే లాభమే కలుగుతుంది, నష్టం కలగదు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక భార్యాభర్తల బా పరంగా బాగుంటుంది. చిన్న చిన్న విభేదాలు వస్తాయండి. వచ్చినప్పుడు కూడా అవి వెంటనే ఏంటంటే కనుక తొలగిపోతాయి. కొంచెం మాట్లాడుకుంటారు, అలానే కాకుండా కలిసి ఉండటం ఇదంతా కూడా జరుగుతుంది. కాకపోతే మాట మాట మీద ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది పడతారు, అదొకటి చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే పిల్లల పరంగా కూడా హ్యాపీనెస్ ఉంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వల్ల కూడా బాగుంటుంది, రాజకీయ నాయకులు కూడా బాగానే ఉంటుంది. అలానే కాకుండా సాఫ్ట్వేర్లో కూడా బాగానే ఉంటుంది, ఉద్యోగం చేసే వాళ్ళకు బాగుంటుంది, రోజువారీ కూలీలకు కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కొంచెం అంటే మాట్లాడేటప్పుడు కొంచెం కోపాన్ని తగ్గించుకోండి. కన్యా రాశి వారికి కోపం చాలా తక్కువగా వస్తుందండి. అంటే ఎక్కువగా ఏంటంటే కనుక గట్టి గట్టిగా అరవటం, గట్టి గట్టిగా గొడవలు పడటం వీళ్ళకు నచ్చదండి. నిజం చెప్పాలంటే కనుక గొడవలకు ఏంటంటే కనుక చాలా దూరం ఉంటారండి. అసలు గొడవలు ఏంటంటే కనుక పడరు సామాన్యంగా వీరు. ఏదైనా గొడవ వస్తే మాత్రం అసలు దాన్ని వదిలిపెట్టరనమాట. ఎంతకైతే అంత అన్నట్టుగా తెగిస్తారని చెప్పొచ్చు. కాబట్టి కొంచెం మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడితే మీకే మంచిది. ఇక ఆ తర్వాత కన్యారాశి వారికి అయితే అన్ని రంగాల వారికి అన్ని విధాలుగా కూడా బాగానే ఉంటుంది, ఇబ్బందులు అయితే లేవు. కొంచెం మీకే అనారోగ్యం ఉంటుంది. ఆ తర్వాత మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. కన్యారాశి వారికి మంచిగా కలిసొచ్చే కాలం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కన్యా రాశి వారికి మేలే జరుగుతుంది కానీ కీడైతే జరగదండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక కోరి మనమే కష్టాలు తెచ్చుకుంటాం. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు పవిత్రమైన మాసం కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం చేస్తే ధనం అనేది చేతుల నిండా ఆడుతూ ఉంటుంది. డబ్బుకు లోటు అనేది ఉండదనమాట. ఎన్ని సమస్యలున్నా ధన సమస్యలు తీరిపోతాయి. ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా మీ దగ్గరికి దూసుకొస్తుంది, తిరుగుండదని చెప్పొచ్చు. వీలుంటే ఏంటంటే కనుక అమ్మవారి యొక్క రూపంగా భావించుకునే ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఏంటంటే కనుక చక్కగండి ఒక ఐదు అరటిపళ్ళు దానం చేయండి. లేదంటే కనుక మీకు తోచిన దానం అనేది చెయ్యండి. ఇంకా తర్వాత మీరేంటంటే కనుక లక్ష్మీదేవిని కానీ తదితర దేవతలు మీ ఇష్ట దేవతల్ని కానీ మీరు పూజించడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయని మనకు మీ రాశి పరంగా చెప్పబడుతుందన్నమాట. ఇంకా తర్వాత మనం చెప్పాం కదా రెండు కోరికలు తీరుతాయని. ముఖ్యంగా గనక మనం చూసుకున్నట్టయితే మీకు రెండు కోరికలు తీరుతాయండి. ఈ కోరికలు ఏంటంటే ఎప్పటి నుంచో ఉన్న కోరికలు అని చెప్పొచ్చు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి ఈ కోరికలు తీరట్లేదండి, ఈ కోరికలు తీరాలండి, ఈ కోరికల వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామండి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అనుకుంటున్నారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక రెండు కోరికలు తప్పనిసరిగా తీరబోతున్నాయి. ఇదేంటంటే కొంతమందికి చిన్న కోరికలు అనిపించవచ్చు, కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఇవి పెద్ద కోరికలే. అంటే ఇప్పుడు పేదవారికి ఏంటంటే కనుక చిన్న కోరికైనా అది పెద్ద కోరికగానే అనిపిస్తుంది కదండి. అలా ఏంటంటే కనుక కన్యారాశి వారికి కూడా అండి ఇప్పుడు రెండు కోరికలు తీరుతున్నాయి కాబట్టి వీళ్లకు అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయని చెప్పొచ్చు. అంటే మీరు అప్పుగా అడిగిన డబ్బు వస్తుందండి. దానివల్ల ఏంటంటే కనుక మీరు సొంతంగా పెట్టుకోవాలనుకున్న బిజినెస్ పెట్టుకుంటారు. అది చిన్నదా పెద్దదా అనేది పక్కన పెడితే మాత్రం ఇది ఎప్పటి నుంచో ఉన్న కోరిక. ఈ కోరిక ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. దీనిపైన చర్చ జరుగుతుంది. దానికి సంబంధించిన అమౌంట్ అనేది మీకు అందుతుంది. ఆ అమౌంట్తో మీరు ఏంటంటే కనుక బిజినెస్ని స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత వాహనం కొంటారండి. అంటే వాహనం అంటే కనుక వాహనం కొనాలని ఒక డ్రీము. ఆ డ్రీమ్ ఏంటంటే కనుక ఫుల్ఫిల్ అయిపోతుందని చెప్పొచ్చు. ఆ డ్రీమ్ ఏంటంటే కనుక మీకు ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. వాహనం అయితే కొంటారు. అది ఎలక్ట్రిక్ వాహనమా లేదంటే కనుక నార్మల్గా మీరు వాహనమా, నాలుగు చక్రాల వాహనమా లేదంటే కనుక రెండు చక్రాల వాహనమా అనేది పక్కన పెడితే వాహనం కొనే అవకాశం ఉంటుంది. మీకు తగ్గట్టుగా ఏంటంటే కనుక చిన్న చిన్నవి మీ వ్యాపారానికి సంబంధించిన వాహనాలు కూడా కొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలా సొంతంగా బిజినెస్ పెట్టడం చిన్నదో పెద్దదో అలానే కాకుండా వాహనం కొనడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలానే కాకుండా తప్పకుండా ఈ రెండు కోరికలు అయితే మీకు తీరుతాయి. మీరు కుబేరులాగా మారతారు. ధనం చేతుల నిండా ఆడుతుంది. డబ్బు సమయానికి అందుతుంది కాబట్టి హ్యాపీనెస్ అనేది ఉంటుంది. పనుల పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మంచి పేరుని ఇంకా మీరు తెచ్చుకునే అవకాశం అయితే ఇక్కడ ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా మీకు.